కొంతమంది కొంతమంది ఆకతాయిలు కొంతమంది స్వార్థ రాజకీయ నాయక చేతుల్లో పడి పని చేయించడం జరిగింది అందులో ముఖ్యంగా ఈ పిల్లి రాంబాబు అనే వ్యక్తి ఈ విద్వేషాలు నచ్చినప్పుడు మా అందరికీ అనుమానం కాబట్టి ఈ మొన్నటి వరకు పార్టీల మధ్య చిచ్చు మధ్య చిచ్చి పెడతా ఉన్నాడు ఇలాంటి వ్యక్తి పరిస్థితుల్లో ఉపేక్ష ముద్దాయి దొరికిన తర్వాత నాయుడు అనే ముద్దాయి మీద మాకు అనుమానాలు ఉన్నాయి గ్రామంలో అందరికీ అతను పరారులో ఉన్నాడు కాబట్టి అతను కానీ అది మీ పార్టీ కూడా సరే ఆ పార్టీ ఈ పార్టీ లేదు ఏ పార్టీ సరే ఇలాంటి చేసిన దాన్ని ఉప్పు పాటంతో చూపుతాం ఎట్టి పరిస్థితిలో ఆ ముద్దాయి బహిష్కరణ చేయడమే కాకుండా ఆ దోషం ఇక్కడే పట్టుకుని ఇక్కడ తీసుకోవాల్సి తీసుకెళ్తామని చెప్తా ఉన్నాం ఈ ఎవరు కూడా ఉద్వేగానికి లోన్ అవ్వద్దు మొత్తాయి విత్ ఇన్ టెన్ అవర్స్లో దొరుకుతాడు ఆల్రెడీ దొరికేసినట్టే ఇందులో సర్పంచ్ గారు గతం నుంచి పార్టీ నుంచి పార్టీలో ఏదైతే బిల్లు ఉన్నాడో ఈ పార్టీల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు సృష్టించాడు మన జరిగిన ఎలక్షన్లో కూడా మేము మనం చూసాం మరి ఇప్పుడు ఇలాంటి విదేశాల కులాల మధ్య పెడతా ఉన్నాడు కాబట్టి ఒకవేళ మా అనుమానమే లేకపోతే ఇక్కడ ప్రజల అనుమానమే నిజమైతే వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు ఫలాల్లో ఉన్నారు కాబట్టి అది నిజమైతే ఉప్పు బాధంతో తొక్కి నారం తీస్తాం ఇంటి పరిస్థితులు పోలీసుల ద్వారానే మళ్ళీ గ్రామ బహిష్కరణ జరుగుతుంది ఇందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేరు వాడుకోవటం మాలని కించపరిచే విధంగా మాలల స్త్రీల్ని కించపరిచే విధంగా మాట్లాడి లెటర్ రాసే దుర్దేశపూర్వకంగా ఒక టిడిపి జనసేన బీజేపీ నాయకుల మీద కిండి చూశాడు చూసిన వాళ్ళు దొరికే రాటోమేటిక్ ఆటోమేటిక్గా కాబట్టి వాళ్ళని ఉపేక్షించే ఆలోచన అయితే ఎవరికీ లేదు అది ఏ పార్టీ అయినా సరే ఉక్కు బాధంతో దొక్కుతామని మరొకసారి చెప్తూ సెలవు